1972లో.
1972లో ఈ దర్గాని కట్టారంట ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఇక్కడ 1972లో ఈ దర్గా నిర్మించిండేది. దర్శించాలంటే చాలా అదృష్టం కూడా ఉండాలి ఫ్రెండ్స్. మీకు కూడా ఇలాంటి దర్గాలు దర్శించాలనుకుంటే జమ్మలమడుగులో ఊర్లోనే ఉంటుంది ఇది. ఎవరైనా కానీ రావచ్చు. బాయ్, ఒకసారి అడ్రస్ చెప్తారా?
ఇది జమ్మలమడుగు పెన్నా నది ఒడ్డున అదే గూడు మస్తాన్ వలి స్వామి వారు డెక్కాచేను వీధి. అది.
డెకాచన్. Hi friends, welcome back to my channel. Present అయితే మనం ఇప్పుడు జమ్మలమడుగులో ఉన్నాము. నా వెనక చూస్తున్నారు కదా దర్గా, ఇది గూడు మస్తాన్ వలి సాహెబ్ అంటారు దీన్ని. ఇది జమ్మలమడుగు ఊర్లో ఉంటుంది. మనము దీని విశిష్టత ఏమంటే ఇక్కడ ఇది డ్యామ్ ఉంది ఒకటి. ఆ డ్యామ్లో ఎన్ని నీళ్ళు వచ్చినా కూడా ఇది గుమ్మస్ అంటారు, అక్కడ ఉంది కదా, అదైతే మునగదు. దీని విశిష్టత గురించి ఇక్కడ ఉన్న ముజావర్ని అడిగి తెలుసుకుందాము. వెళ్దాం పదండి. లోపల ముజావర్లు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాము. దీని విశిష్టత ఏంటి, ఇతను ఎట్లా జీవించాడు, ఎక్కడి నుంచి వచ్చారనేది తెలుసుకుందాము. ఓ బతా, ఇక్కడ చూస్తున్నారు కదా, దీన్నే గుమ్మస్ అంటారు. దీని విశిష్టత గురించి ఇక్కడ అంటే ఈ దర్గాకు సంబంధించి వాళ్ళని అడిగి ఈ గుడి ప్రత్యేకత ఏమిటి, ఇతను ఎప్పుడు వచ్చి ఇక్కడ దర్గా నిర్మించారు, ఎలా జీవించేవారు అని అడిగి తెలుసుకుందాము. రండి. భాయ్, సలాం అలైకుం భాయ్.
వాలేకుమ్ అస్సలాం వరహమతుల్లాహి వబరకాతుహు.
భాయ్, ఈ దర్గా గురించి మాకు కొంచెం చెప్తారా? దీని విశిష్టత ఏమిటి, దీని ప్రత్యేకత ఏమిటి, ఇతని పేరు ఏమి?
ఈయన పేరు వచ్చేసి హజరత్ సయ్యద్ షా గూడు మస్తాన్ వలి స్వామి వారు. ఈయన దాదాపు 300 సంవత్సరముల నుండి సమాధి అయి ఉన్నారు. మైలవరం మండలం పెన్నా నది ఒడ్డున జీవ సమాధి అయి ఉన్నారు. ఈయన వచ్చేసి ఎవరైనా పిల్లోళ్ళు రాళ్ళతో కొట్టినప్పుడు ఆ బెల్లము గూడు అంటారు మనం ముస్లిమ్స్, ఆ గూడు రాలి పడుతూ ఉండేది. అప్పటి నుంచి ఈయన పేరు హజరత్ గూడు మస్తాన్ వలి స్వామి వారు అని పేరు పడింది.
ఏ సంవత్సరంలో ఇక్కడికి వచ్చారు వీళ్ళు?
ఈయన 300 సంవత్సరాల ముందు 1680 చిల్లరలో, 1681, 82లో వచ్చారు. వచ్చి ఇక్కడే సమాధి అయిపోయినారు. అప్పుడు సమాధి అయినారు వీళ్ళు.
ఆహా, 300 386లో.
రావడం కాదు, 1600.
1686లో.
81, 86లో.
ఓయమ్మ, ఎప్పుడు ఫ్రెండ్స్ అది?
ఆయన వచ్చినప్పుడు ఈ పెన్నా నదికి నీరు వస్తుంది. మైలవరం డ్యామ్ ఫుల్.
ఇప్పుడు మనం చుట్టూ చూస్తున్నది ఇది నదేనండి. ఇప్పుడు మనం చూస్తున్నది ఇదంతా నదే. నీళ్లు వస్తే గిన ఇక్కడికి అంతా వస్తాయి ఇవి. చెప్పండి.
ఆ నీరు వచ్చినప్పుడు ఈయన ఉద్దాను కూడా చెక్కు చెదరకుండా, ఆయన మీదికి నీళ్లు కూడా రాకోకుండా.
ఎక్కడికక్కడికా?
పాదాల వరకే.
పాదాల వరకే వస్తాయి.
ఆయన పాదాల వరకు నీళ్లు వస్తాయి. ఇదంతా ఫుల్లే. ఇక ఇక్కడి నుంచి ఆ చింత చెట్లు అంతా స్కూల్ ఉంది, అది గవర్నమెంట్ స్కూల్. అంతవరకు కూడా ఫుల్ నీళ్ళే. ఈ మొత్తం వీధి అంతా టెకా చేను. ఆ టెకా చేనులో మొత్తం ఖాళీ అయిపోతారు. ఖాళీ చేయాల్సిన నీళ్ళు వస్తే, మైలవరం నుంచి నీళ్లు వదిలితే ఫుల్ వచ్చినాయి. అసలు మనిషి కూడా రానికి లేదు అసలు. అటువంటప్పుడు కూడా ఈయన సమాధి కూడా చెక్కు చెదరకుండా గత 2 సంవత్సరాల కిందట వచ్చేసి ఈయన సమాధి కూడా కొద్దిగా ఊపిరి పీల్చుకున్నట్లుగా కదులుతోంది.
ఇది ఇప్పుడు మనం చూస్తున్న గుమ్మస్.
ఈయన కావాలంటే మీకు పైకి వచ్చి చూపించమంటే చూపిస్తాను.
వెళ్దాం రండి.
ఈయన వచ్చేసి నీళ్లు వచ్చినప్పుడు ఈయన పాదాల వరకు కానీ నీళ్లు వచ్చాయి కానీ పై వరకు రాలేదు అసలు.
చూస్తున్నారు కదా ఎంత ప్రత్యేకత ఉంటే ఇక్కడ ఇదంతా డ్యామ్. ఇది ఈ డ్యామ్ లోకి నీళ్లు వచ్చినా కూడా మనకి ఇక్కడి వరకే నీళ్లు వస్తాయి కానీ అక్కడ పై వరకు అయితే నీళ్లు రావంట. ఎంతైనా కానీ అది ఎన్ని నీళ్ళైనా రానివ్వండి, పై వరకు రావు.
ఆయన అసలు మునిగి ఆయన పైకి రావు నీళ్లు. అది ఆయన ప్రత్యేకత.
ఇంకా ఏమన్నా జరిగింది అబ్బాయి? ఇంకా కొత్తగా ఏమన్నా ప్రత్యేకత?
ఇంకా ఈ గాలి, వీళ్ళు జిన్నాతులు అంటారు కదా, దయ్యం పెట్టిన వాళ్ళు, అదే అక్క దేవతల వాళ్ళు వచ్చినప్పుడు ఆయన పట్టుకొని ఆయనకు కేసులు బాగా చేసి రాత్రులు వచ్చేసి అప్పుడు మన పిల్లప్పుడు ఆపరేషన్ కూడా చేశారు ఆయన.
దయ్యం పట్టిన బాగా చేస్తారా?
ఎవరికన్నా రోగం ఉంటుంది కదా, టీబీ కానీ క్యాన్సర్ కానీ ఇటువంటి అటువంటి ఏదైనా ఉంటాయి కదా, అప్పుడు రాత్రిలో ఆయన ఆపరేషన్ కూడా చేసి పంపించిన వాళ్ళు ఉన్నారు.
ఇక్కడికి వచ్చి నిద్ర చేసి.
నిద్ర చేసిన నిద్రలోనే ఆపరేషన్.
నిద్రలోనే ఆపరేషన్ చేస్తారు.
కంపల్సరీ.
అంటే ఇది ఒక హాస్పిటల్ అనే చెప్పుకోవాలా.
హాస్పిటల్, దర్గా అన్ని ఇంకా.
అంటే రోగుల పాలిట ఒక హాస్పిటల్ లాగా.
ఇప్పుడు ఇదంతా శ్మశాన వాటిక.
ఇదంతానా?
హిందువులది.
హిందువులది.
శ్మశాన వాటికలో అక్కడంతా ఈ గాలి, దయ్యాలు, అవన్నీ భూతాలు అవన్నీ ఉన్నాయి కాబట్టి ఈయన వచ్చి ఆదుకున్నాడు అనమాట మన జమ్మలమడుగు.
అవన్నీ ఇక్కడికి రాకోకుండా.
ఈయన లేకోకుంటే అసలు జమ్మలమడుగు మడిగే.
ఓ, మడుగులాగా మునిగిపోతది.
కంపల్సరీ, ఏం ఉండదు. ఈయన ఆదుకుంటున్నాడు. ఈయన లేకుంటే ఈ జమ్మలమడుగు షెహన్షా ఎవరంటే ఈయన హజరత్ గూడు మస్తాన్ వలి స్వామి వారు.
ఇక్కడ ఏ ఏ వారం బాగా జరుగుతుంది భాయ్?
బేస్తవారం, శుక్రవారము. మొక్కుబడి ఉంటే డైలీ.
మొక్కుబడి ఉంటే, రోజు జరుగుతుంది.
మొక్కుబడి ఉంటే డైలీ. అవునులేండి. అంటే ఏమన్నా అమావాస్య రోజు అట్లా ఏమన్నా ప్రత్యేకత ఉందా?
అమావాస్య అయిపోయిన మొదటి శుక్రవారము భోజనాలు ఉన్నాయి, అన్నదానం చేస్తాం.
అవునులేండి.
వంకాయ కూర ఏదో మనకు కాడికి ఒక 50 పళ్ళు వండి, 60 పళ్ళు కానీ 50 పళ్ళు కానీ స్వీటు అంటే పాయసము, ఇటువంటి వగేరా అన్నదానము శుక్రవారం, మొదటి శుక్రవారం, అమావాస్య పోయిన మొదటి శుక్రవారము అన్నదానం చేస్తాం
ఏదో మన ఇక్కడ. ఇంకా ఏమైనా ప్రత్యేకతలు ఉన్నాయా భయ్ ఇక్కడ ఈ మన గూడు మస్తాన్ వలి సాహెబ్ గారు?
అదే చెప్పాను కదా, ఇంకా అంతకంటే మనకు పిల్లోళ్ళం కదా, మనకు ఏం తెలియదు అంత గురించి. ఇంకా పెద్దోళ్ళు ఉంటే ఆయన గురించి మట్టంగా క్లియర్.
అదే మీకు ఊహ వచ్చినప్పటి నుంచి, వీళ్ళకి ఊహ వచ్చినప్పటి నుంచి జరిగిండే డిఫరెన్స్ ఇవన్నీ.
ఈయనకు శిష్యుడు వచ్చేసి ఒక్కడే.
ఒక్కరే. ఎవరు భయ్?
ఆయన వచ్చేసి శెట్టి గారు.
శెట్టి గారు.
కోమిటోళ్ళు. వాళ్ళు, ఆయన శిష్యుడు ఒక్కడే.
అవునులేండి.
ఆయనకు ఈయన ఒక్కడే శిష్యుడు కాబట్టి ఈయన చనిపోయేటప్పుడు ఈయనకు తెలిసిపోతుంది అనమాట.
అవునులేండి.
నేను ఫలానా రోజు నేను ప్రాణాలు వదులుతున్నాను, నాకు నేను ఫలానా చాట ప్రాణాలు వదులుతా, నన్ను తీసుకొని వచ్చి సమాధి చేయాలని శిష్యునికి కలవరింపు ఆల్రెడీ చెప్పేసినాడు, చెప్పేసినాడు అనమాట.
అవునులేండి భయ్.
ఆ చెప్పినప్పుడు ఆయన మర్చిపోయినాడు శిష్యుడు. మర్చిపోతే ఫలానా చాట ఈయన సమాధి.
అవును, ప్రాణం విడిచారు.
ప్రాణం విడిచేవాడు. ఇచ్చి అతను పట్టించుకోలే. మళ్ళీ ఈయన కలవరింపులో పోయి, "ఏం రా, నేను చెప్పినా కదా, నేను ఫలానా చాట ఉన్నా, వచ్చి నన్ను సమాధి చేయమని చెప్పినా కదా" అంటే, అప్పుడు అర్ధరాత్రి 12 గంటలకు లేచి వచ్చి ఆడ అరుగు మీద పండుకుంటే ఆయన తీసుకొని వచ్చి ఇక్కడ సమాధి చేయడం.
అవి దర్గాలు ఉన్నాయి, అవి కూడా అక్కడ చూస్తున్నారు కదా, మీకు కనపడుతున్నాయి. అక్కడ ముందరికి వెళ్ళి అవి వాటి గురించి కూడా వీళ్ళని ముజావర్లను అడిగి తెలుసుకుందాం, వాటి ప్రత్యేకత ఏమిటి అని.
ఇది ఏప్రిల్ నెలలో లాస్ట్ లో 27, 28, 29 తారీఖులలో ఉరుసు జరుగుతుంది.
ఉరుసు.
4 రోజులు.
ఏప్రిల్?
ఏప్రిల్ నెల లాస్ట్ లో 26, 27, 28, 29 అట్లా
లాస్ట్ ఉరుసు జరుగుతుంది.
ఉరుసు మహోత్సవాలు బాగా గంధ వేడుకలతో, మహా బాణ సంచారాలతో బాగా జరుగుతుంది.
ఓకే. వాటి గురించి కొద్దిగా చెప్తారా అబ్బాయి మాకు? మనం ఇప్పుడు అక్కడికి వెళ్ళి వాటి గురించి కూడా తెలుసుకుందాము ముజావర్లతో. ఈ దర్గా వీటి గురించి చెప్పండి భయ్.
ఈ దర్గా వచ్చేసి హజరత్ ఖాజా బందా నవాజ్ గుల్బర్గా, అంటే కర్ణాటక.
కర్ణాటక వాసులు.
ఆయన ఉన్నాడు ఆడ సమాధి అయ్యి. ఆయన పేరు మీద ఈడ శెట్టి గారు వచ్చేసి ఆయన పేరు మీద ఈడ దర్గా కట్టించారు.
అతని ఆ శిష్యుడు.
ఆయన పేరు మీద ఈడ దర్గా కట్టించారు.
కట్టించారు.
అంతవరకే. దీనికి ప్రత్యేకత ఏం లేదు.
అంటే ఊరినే నిర్మించినారు అంతే ఇక్కడ.
నిర్మించి ఆయన సదింపులు అవి చేస్తుంటారు ఆయన పేరు మీద.
ఓకే భయ్, నెక్స్ట్ అక్కడికి వెళ్దాం. అక్కడ ఇంకోటి ఉంది కదా, అక్కడికి వెళ్దాం.
చెప్పండి భాయ్.
ఈ దర్గా వచ్చేసి హజరత్ మౌలా అలీ స్వామి వారు. ఏమి ఈయన ఫస్ట్ నుంచి హజరత్ ముహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లం వారి అల్లుడు ఆయన.
ఇతను.
ఆటి నుంచి హజరత్ ఇమామే హసన్, ఇమామే హుసేన్ ఆయన కుమారులు. ఏమి ఆ నుంచి వచ్చేసి ఈయన దస్తగిరి స్వామి ఆయన మనవడు. ఆ చరిత్ర అంతా అప్పటి నుంచి, కానీ దాదాపు కనీసం అంటే 2-3 వేల సంవత్సరముల నుంచి ఆయన హజరత్ మౌలా అలీ అంటే హజరత్ మొహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లం వారి దామాద్ అంటాం మేము. దామాద్ అంటే అల్లుడు.
అల్లుడు.
అదే బీబీ ఫాతిమా జహరా రజి అల్లాహు తాలా ఆయన భర్త ఆయన.
ఇక్కడ ఏ రోజు బాగా జరుగుతుంది భాయ్?
ఇది రంజాన్ నెలలో ఉర్సు జరుగుతుంది.
ఇక్కడ. అంటే మామూలుగా వారంలో ఏ రోజు బాగా జరుగుతుంది ఇక్కడ?
వారం బేస్తవారం, శుక్రవారం.
ఇక్కడే.
అన్ని దర్గాలు జరుగుతాయి.
అన్ని దర్గాలకి ఒకటే రోజే జరుగుతుంది. అమావాస్య రోజు అట్లా ఏమన్నా?
ఇప్పుడు ఏదైనా మొక్కుబడి ఉంటే మామూలు టైంలో వచ్చి కూడా చేసుకొని పోవచ్చు.
ఇక్కడ అది ప్రత్యేకత. ఓకే, నెక్స్ట్ ఇంకో దర్గాకి వెళ్దాం. ఈ దర్గా గురించి తెలుసుకుందాము, లోపలికి వెళ్దాం రండి. భాయ్, దీని ప్రత్యేకత చెప్పండి భాయ్, ఈ దర్గా గురించి.
ఈయన వచ్చేసి తమిళనాడులో చెన్నై, మా తమిళనాడు హజరత్ నాగూర్ ఖాదర్ వలీ స్వామి అని దర్గా ఉంది ఆడ. ఆయన చిన్న పిల్లోడు. ఆయన అప్పుడే బాగా మహత్యాలు చూపించి ఆయన సమాధి అయినాడు ఆడ.
జీవ సమాధి మామూలు?
మామూలు సమాధి అయినాడు. అంటే వాళ్ళకి చావు లేదు.
అవును.
అందరు మజార్లో, దర్గాలో ఉండే వాళ్ళకు చావు అనేది లేదు.
అవునులేండి.
ప్రపంచం చూసేదానికి ఆయన ప్రాణం ఊపిరి వదిలినాడు అంతవరకే. ఆయన లోపల సమాధి బ్రతికే బ్రతికే ఉంటది.
జీవేమో బ్రతికే ఉంటుంది. ఓన్లీ శరీరాన్ని విడిచిపెట్టి వెళ్ళారు వీళ్ళంతా.
అంతే. ఆ శరీరాన్ని తీసుకుపోయి ఆడ పూడ్చిపెట్టాం అంతే. ఆయన పేరు మీద ఈడ దర్గా కట్టించినారు. ఇది 1972లో.
ఇక్కడ. 1972లో ఈ దర్గాని కట్టారంట ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇక్కడ 1972లో ఈ దర్గా నిర్మించిండేది. బోలో.
ఈయన ఉర్సు వచ్చేసి ఆఖరి నెలలో, అంటే దస్తగిరి స్వామి అయిపోయిన, జెండా అయిపోయిన డిసెంబర్.
డిసెంబర్లో. డిసెంబర్లో ఇతని
డిసెంబర్లో ఆయన 11, 12 ఉర్సు జరిగింది ఈ సంవత్సరం. అంటే పోయిన సంవత్సరం, ఈ 2024 11, 12 ఉర్సు జరిగింది. ఆయన గంధము మామూలుగా గంధ మహోత్సవం జరుగుతుంది. గంధం ఎక్కించిన తర్వాత మరుసటి రోజు సాయంత్రం 5 గంటలకు జెండా కార్యక్రమం ఉంటుంది. అన్నదాన కార్యక్రమం ఉంటుంది.
ఎంతమంది కలుస్తారు భాయ్ అప్పుడే మీ అందాజు పైన?
దాదాపుగా 200-300 మంది కలుస్తారు.
జెండా కార్యక్రమం ఉన్నప్పుడు.
కార్యక్రమము, అన్నదానానికి అన్నిటి కలిపి ఒక 200-300 మంది కలుస్తారు.
దాదాపుగా కలుస్తారు.
అంటే మేము భోజనాలు వండేది 1000 మందికి.
అంటే ఇవి ప్యాకెట్లు కట్టి పార్సల్ ఇస్తుంటాము.
అవునులేండి.
లైన్ పెట్టేసి plate system,
buffet system పెట్టేసి కూడా ఇస్తారు.
ఇచ్చేస్తాం.
ఇక్కడ ఏ వారం జరుగుతుంది భయ్? అన్నిటికీ ఒకటేనా?
బేస్తవారం, బేస్తవారం శుక్రవారము మామూలు టైంలో అది ఆయన మనము బేస్తవారం శుక్రవారం మామూలుగా జరుగుతుంది. తర్వాత వచ్చేసి ఏ వారం అయినా కానీ ఆయన మొక్కుబడి ఉంటే చెల్లించుకుంటారు.
ఎప్పుడైనా వచ్చి చెల్లించుకోవచ్చు ఈ సాహెబ్ గారి దగ్గర. ఇంటికి ఒక పెద్ద దర్గా ఉంది, అక్కడ చూస్తున్నారు కదా, అటు సైడ్ చూస్తున్నారు కదా, వీటన్నిటికీ అంటే అది పెద్ద దర్గా. దాని విశిష్టత ఇప్పుడు తెలుసుకుందాం వెళ్ళి మనం.
ఆయన దస్తగిరి స్వామి.
ఆఫర్. ఇప్పుడు ఆ దర్గా విశిష్టత మనం తెలుసుకుందాము. వీటన్నిటికంటే అది పెద్ద దర్గా అది.
పదండి.
మనం లోపలికి వెళ్ళి తెలుసుకుందాము. ఇప్పుడు మనం చూసినటువంటి నాలుగు దర్గాల కంటే ఇది పెద్ద దర్గా వీటన్నిటికీ.
ఈయన అన్నిటికీ పెద్ద ఆయన.
వీటన్నిటికీ ఇతను పెద్ద ఆయన అంట. వీటి గురించి కూడా తెలుసుకుందాం ప్రత్యేకత ఏమని.
ఈయన శిష్యులే వీళ్ళంతా.
ఈ నలుగురు
వీళ్ళంతా ఎక్కడ కానీ సమాధులు ఉన్నాయి, దర్గాలు ఉన్నాయంటే ఈయన శిష్యులే అందరూ.
పేరేం భాయ్?
ఈయన హజరత్ దస్తగిరి స్వామి.
హజరత్ దస్తగిరి స్వామి.
మామూలుగా అయితే చాలా పేర్లు ఉన్నాయి. షేక్ సయ్యద్ అబ్దుల్ ఖాదర్ జిలానీ అనేసి, మెహబూబే సుబహానీ, మాషూకే రెహమానీ, మక్బూలే హర్దో జహానీ, ఆయన పేర్లు చాలా ఉన్నాయి. మామూలుగా హిందువులు ఏమంటారంటే దస్తగిరి స్వామి అని పేరుతో పిలుస్తారు.
అవునులేండి.
ఆయన ఉరుసు వచ్చేసి దస్తగిరి నెలలో ఆయన కూడా అన్నదానం జరుగుతుంది. 150 పళ్ళు కనీసం అంటే 1500 మందికి భోజనాలు అన్నదానం చేస్తాము. చికెన్ తెచ్చి అన్నం వండించి ఇక్కడే జెండా మహోత్సవం జరుగుతుంది. గంధం బుక్కు చదివే కార్యక్రమం ఉంటుంది.
ఇక్కడ కూడా జెండా మహోత్సవం జరుగుతుంది.
సంవత్సరం సంవత్సరం జరిగేది ఇది.
అవునులేండి. ఇక్కడ అంటే దీన్ని వీటన్నిటికీ మెయింటెనెన్స్ ఎలా చేస్తారు భయ్ మీరు?
మన ఫ్రెండ్స్ ఉన్నారు కదా, ఉండి ఉంటుంది. ఉండిలో డబ్బులు కలెక్ట్ చేసుకొని తర్వాత మనకు ఇచ్చే వాళ్ళు ఇస్తారు అనమాట. బియ్యం ఇచ్చే వాళ్ళు, ఏదన్నా వస్తువు, నూనె కానీ వగేరా వగేరా ఏదన్నా ఉంటే ఇచ్చేవాళ్ళు ఇస్తారు. కొంతమంది డబ్బులు ఇచ్చేవాళ్ళు ఇస్తారు.
అవునులేండి.
కొంతమంది జెండా క్లాత్ కుట్టించే వాళ్ళు ఉంటారు. కొంతమంది పూల దట్టీలు కుట్టించే వాళ్ళు ఉంటారు. అంటే మంచిగా ఒక చేయి వేసి కార్యక్రమం.
అంటే మొత్తానికైతే భయ్య చెప్పేది ఏమంటే, ఈ ఊర్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఏదో రూపకంగా, ధన రూపేణా లేదంటే వస్తు రూపేణా ఏదో రూపకంగా సాయం చేసి ఈ దర్గాని అయితే నడిపిస్తున్నారు. ఇక్కడ ఈ మెయింటెనెన్స్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే చాలా నీట్ గా కూడా ఉంటది. ఇది వచ్చేసి జమ్మలమడుగులో మధ్య ఊర్లోనే ఉంటది ఇది.
పెన్నా నది ఒడ్డున.
పెన్నా నది ఒడ్డున ఉంటది. ఇక్కడ ఫేమస్ ఏమంటే ఎంత నీరన్నా రానివ్వండి, ఆ దర్గా మాత్రం, ఆ గుమ్మస్ మాత్రం మునిగిపోదు.
ఎటువంటి ఎంత ఫోర్స్ గా నీళ్ళు వచ్చినా కూడా ఇది దాదాపుగా ఇక్కడ ఇళ్ళన్నీ నీళ్ళు వచ్చినప్పుడు ఖాళీ చేసిపోయేంత ప్రెషర్ తో నీళ్ళు వస్తాయంట.
హెలికాప్టర్ మీద, హెలికాప్టర్ లో సీఎం ఎన్టీఆర్ గారు అప్పుడు వచ్చి అన్నాలు పొట్ల ప్యాకెట్లు పంచినారు.
చూస్తున్నారు కదా, అన్నగారు కూడా వాటి గురించి చెప్తున్నారు. ముందు వీళ్ళ పిల్లాటలో జరిగినటివి ఇవన్నీ. ఇప్పుడు చూసారు కదా ఫ్రెండ్స్, ఇటువంటి దర్గాలు సందర్శించడం మనకు కూడా పూర్వజన్మ సుకృతమే అనుకోవాలి. అంటే ఇలాంటి దర్శించాలంటే చాలా అదృష్టం కూడా ఉండాలి ఫ్రెండ్స్. మీకు కూడా ఇలాంటి దర్గాలు దర్శించాలనుకుంటే జమ్మలమడుగులో ఊర్లోనే ఉంటుంది ఇది. ఎవరైనా కానీ రావచ్చు. బాయ్, ఒకసారి అడ్రస్ చెప్తారా?
ఇది జమ్మలమడుగు పెన్నా నది ఒడ్డున, అదే గూడు మస్తాన్ వలి స్వామి వారు టెక్కాచేను వీధి. అది.
డెకాచన్ వీధి.
టెక్కాచేను.
టెకాచన్. టెకాచన్ వీధిలో ఈ ఐదు దర్గాలు ఉంటాయి ఇక్కడ. ఎప్పుడన్నా మీరు వచ్చినప్పుడు జమ్మలమడుగుకి కంపల్సరీ స్వామివారిని దర్శించుకొని వెళ్ళండి. చాలా చాలా పవర్ఫుల్ కూడా స్వామి గూడు మస్తాన్ వలి స్వామి అంటే. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.